Bigg Boss season eight లో వీకెండ్ ఎపిసోడ్ కోసం Nagarjuna ఒక మంచి సాంగ్ తో స్టేజ్ పైకి ఎంట్రీ ఇస్తారు. ఇక అలా వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ అందరి బాగోగులు తెలుసుకుంటారు. అలానే హౌస్ లోని వాతావరణాన్ని ఇట్టే మార్చేస్తారు Nagarjuna. ఇక దాని తర్వాత Nagarjuna నైనికతో మాట్లాడుతూ, నైనిక ఎలా అనిపించిందమ్మా ఈ వారం అని అడుగుతారు. ఇక దానికి నైనిక, చీఫ్ అయ్యే ఛాన్స్ జస్ట్ లో మిస్ అయింది సార్, అది సీత వల్ల మిస్ అయింది, అక్కడ చాలా హట్టింగ్ అనిపించింది అంటుంది. ఇక దానికి Nagarjuna మాట్లాడుతూ, నీ చేతుల మీదుగా సీతను చీఫ్ చేశావు, సీత నిన్ను రేసులో నుంచి తప్పించినా అది ఎక్కడా కూడా మనసులో ఉంచుకోకుండా వెంటనే హ్యామర్ని తీసుకుని సీతకిచ్చేశావు. అక్కడ నీ మెచ్యూరిటీ అనేది చాలా బాగా నచ్చింది. అలానే టవర్ టాస్క్లో కూడా చాలా బాగా ఆడావు, నీ వల్లే నీ టీం గెలిచింది, చాలా క్విక్గా చేశావు, మీ అన్నయ్య నిఖిల్నే ఓడించావు. అయితే నైనిక ఆ టాస్క్ నువ్వు కరెక్ట్గానే ఆడావా అని అడుగుతారు Nagarjuna. ఇక దానికి నైనిక అవును సార్ బాగానే ఆడాను అంటుంది. Nagarjuna వెంటనే ఆ వీడియో క్లిప్పింగ్ ప్లే చేస్తాడు. దాంట్లో క్లియర్గా లైన్ తొక్కుతున్నట్లు కనిపిస్తుంది నైనిక. ఇది చూసి నిఖిల్ క్లాన్ సభ్యులు గోల పెడతారు. ఇక దానికి Nagarjuna మీరేం పతితులు కాదు, మీరు కూడా చేశారు, అది చూపించరా అంటూ చూపిస్తారు. వాళ్ళ క్లాన్లో మణికంఠ లైన్ తొక్కుతాడు. ఇక ఈ టాస్క్లో సంచాలకగా సీత టోటల్లీ ఫెయిల్ అంటారు Nagarjuna. ఇక తర్వాత నైనికతో మాట్లాడుతూ, ఈ వారం టాస్క్లో బాగానే ఆడావమ్మా, హౌస్లో కూడా కొద్దో గొప్ప కనిపించావు, బట్ ఇంకా మేము ఆ ఫస్ట్ వీక్లో చూసిన నైనికైతే కనిపించలేదు. Compared with the last two weeks better అనే చెప్పాలి. నామినేషన్స్ నుండి నిన్ను నిఖిల్ సేవ్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేసావా అని అడుగుతారు Nagarjuna. ఇక దానికి Nainika, last week performance wise చూస్తే నేను, సీత, విష్ణు ముగ్గురం బాగానే ఆడాం, కానీ రెడ్ ఎగ్ అనేది సోనియాకి వెళ్ళడంతో చాలా డిసప్పాయింట్ అయ్యాం. ఇక సేవ్ చేసే ఆప్షన్ వచ్చినప్పుడు కూడా ఆల్మోస్ట్ హోప్స్ వదులుకున్నాం, ఎలాగో సోనియానే చేస్తాడని అనుకున్నాం, కానీ నిఖిల్ అన్న నన్ను సేవ్ చేయడం అనేది not expected, but I feel very happy about that, thank you అన్న వన్స్ అగైన్ అంటుంది నైనిక. ఇక లాస్ట్లో Nagarjuna మాట్లాడుతూ, దీనికన్నా ఇంప్రూవ్మెంట్ నెక్స్ట్ వీక్లో ఉండాలని, ఈ వారం నీ మార్క్స్ ఎయిటీ అమ్మా అంటారు Nagarjuna. నైనిక ఆట తీరుపై Nagarjuna ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? నైనికకు విన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? నైనిక ఆట ఈ వారం మీకు ఎలా అనిపించింది? వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.